అండి, ఈవినింగ్ త్రీ అయ్యేటప్పటికి ఫుల్ వాన పడుతుందనమాట. మా ఊర్వశేమో బయట వాకిలు తుడవడానికి అప్పుడే వచ్చింది. ఈ వర్షం ఏంట్రా బాబు నా పని ఆపేసింది అన్నట్టుగా వర్షాన్ని అయితే చూస్తుందనమాట. ఇంకా మా వాడైతే నిన్న క్రాకర్స్ కాల్చలేదు కదా, ఇంక ఈవేళ ఎలాగైనా ఇవన్నీ అవగొట్టేయాలని చెప్పి సంచిలో అవన్నీ తీసి పెట్టడం తీసి పెట్టడం ఉదయం నుంచి అదే పని. పిల్లలకి సరదా కదండి, ఉదయం అయితే ఫుల్గా రెస్ట్ తీసుకుంటే ఈవినింగ్ అయితే క్రాకర్స్ కాల్చుకుందువు అని చెప్తే ఇంకా పడుకుండిపోయాడు అనమాట. ఫుల్గా పడుకొని లేచి ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ చూసుకుంటున్నాడు. ఇంకా నైట్ నేనైతే సంధ్యాదీపం పెట్టేసుకున్నాను, పనులన్నీ చేసుకుని పిల్లల్ని అయితే కాల్చుకోమన్నాను. ఇష్టం వచ్చినట్టు కాల్చుకున్నారనమాట. నేను అక్కడుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. బయట వాకిలైతే అమ్మో మామూలుగా లేదు. ఇంకా మా వాడి సరదా తీరింది కదండి, నాకు అదే హ్యాపీ అనమాట. బయట వాకిలు అంటారా, శుభ్రం చేసుకుంటే పోతుంది. మా వాడైతే హ్యాపీ, మా లక్కోడైతే గంతులు గంతులు వేసిందనమాట క్రాకర్స్ చూసి. ఇంకా నేనైతే రేపు పాడ్యం దీపాలు కదా, దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ సర్దుకొని డిన్నర్కి దోశలు వేశాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి వెళ్ళండి.